నెల్లూరు జిల్లా కావలిలో వికసిత్ భారత్ సంకల్పయాత్ర కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్ మాట్లాడుతూ ఇల్లు లేని పేదవారికి ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద లక్ష యాభై వేల రూపాయల సబ్సిడీతో టిడ్కో గృహాలను అందించడం జరిగిందన్నారు. అంతేకాకుండా పీఎం స్వయం ఉపాధి పథకం కింద చిరు వ్యాపారులకు పదివేల నుంచి యాభై వేల రూపాయల వరకు వడ్డీ లేని రుణాలను అందిస్తుందని, కేంద్రం అందిస్తున్న పథకాలపై ప్రజలకు అవగాహన కల్పించాలని మెప్మా మహిళకు సూచించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు కందుకూరు సత్యనారాయణ, గుండుపల్లి భరత్ కుమార్, కుట్టుపోయిన బ్రహ్మానందం, సత్యం, బ్యాంకు మేనేజర్లు తదితరులు పాల్గొన్నారు.
పిఎం ఆవాస్ యోజన కింద ఏపీ టిడ్కో వాళ్ళు నిర్మించిన గృహాల్లో కూడా లక్ష యాభై వేల రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనకి ఒక్కొక్క లబ్ధిదారుడికి కూడా సబ్సిడీ కింద వాళ్ళు ఇవ్వటం జరిగింది. అలానే మనకి పిఎం స్వానిధి కింద చిరు వ్యాపారస్తులకు, వీధి వ్యాపారస్తులకు కూడా మన మెప్మా సిబ్బంది అందరూ కూడా మీరందరూ కూడా సర్వే చేసి వాళ్ళందరికీ కూడా పదివేల రూపాయలు వడ్డీ లేని రుణము సంవత్సరానికి పదివేల నుంచి యాభై వేల వరకు వడ్డీ లేని రుణాలు కూడా మనం అందజేశాం. ఇది కూడా వడ్డీ మొత్తాన్ని కూడా సెంట్రల్ గవర్నమెంట్ వారు వాళ్ళు సబ్సిడీ రూపంలో మన లబ్ధిదారులకి అందజేయడం జరిగింది. దీంతో పాటు ఇప్పుడు మనము ఆయుష్మాన్ భారత్ మనకి కార్డ్స్, హెల్త్ కార్డ్స్ అనేవి కూడా సెంట్రల్ గవర్నమెంట్ వారు ప్రవేశపెట్టి దాని ద్వారా ప్రతి ఒక్క వ్యక్తికి కూడా ఐదు లక్షల రూపాయల వరకు ఉచిత వైద్య సదుపాయం అందించేలాగా కూడా పెట్టడం జరిగింది. దీంతో పాటు మనకి అనేక ఇతరత్ర కార్యక్రమాల్లో కూడా మన భారత ప్రభుత్వం వారు ప్రధానమంత్రి మోడీ గారి చేతుల మీదుగా మనము అందుకుంటున్నాము. అలానే ఇంకా కూడా మీరు ఎలాంటి లబ్ధిదారులు ఎవరైనా ఉన్నా కానీ వారందరూ కూడా ఈ ప్రభుత్వ పథకాలందరినీ కూడా ముఖ్యంగా మెప్మా సిబ్బంది, మీరు ఆర్పీస్ అందరూ కూడా మీ కింద ఎస్హెచ్జి మెంబర్స్ చాలా చాలా మంది ఉంటారు. వీళ్ళందరికీ కూడా మీరు అవగాహన కల్పించాలి. మనకి ఈ ఆయుష్మాన్ భారత్ కార్డ్స్ అందరికీ వస్తున్నాయా లేదా అనేది చూసుకోవడం, వాళ్ళందరూ కూడా ఇంకా ఎవరైనా పిఎం ఆవాస్ యోజన కింద మీరు ఇల్లు లేని వాళ్ళు ఏపీ టిడ్కో కానీ ఇతరత్ర వాళ్ళకి హౌసింగ్ కావాలంటే మనకి మనము మన వాలంటీర్స్ ద్వారా సచివాలయం ద్వారా కూడా హౌసింగ్ పెట్టే స్కీమ్స్లో కానీ ఇతరత్ర అన్ని రకాల స్కీమ్స్, వెల్ఫేర్ స్కీమ్స్ ప్రతి ఒక్క లబ్ధిదారుడికి వెళ్ళడానికి మీరు చొరవ తీసుకోవాలి. మీరు వారికి అవగాహన కల్పించాలి. ఆ స్కీమ్ తీసుకోవడం ఒక ఎత్తు, దాన్ని ఎలా వాడుకోవాలి, దానివల్ల కలిగే ప్రయోజనాలు ఏంటనేది కూడా మీరు అందరూ కూడా అవగాహన కల్పిస్తే మనము మనం ప్రభుత్వాలు ప్రవేశపెట్టే ప- పథకాలన్నీ కూడా త్వరితగతిన లబ్ధిదారులకి అందజేయగలుగుతాం. దానివల్ల వాళ్ళు కూడా అందరూ కూడా వాటిని తీసుకొని లబ్ధి పొంది వాళ్ళు హెల్ప్ పొందటం కూడా జరుగుతుందని తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన.